హాయ్ అండి, నమస్తే. నేను మీ Ramya. Welcome back to Jesvi cooking recipes. ఈరోజు నేను కులికి షర్బత్ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను. చాలా బాగుంటుందండి. ముందుగా ఒక గ్లాస్ తీసుకోవాలి. గ్లాస్లో మూడు ఐస్ క్యూబ్స్ వేసుకోవాలి. తర్వాత చిన్న లెమన్ ఇలా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత నానబెట్టిన సబ్జా గింజలు వన్ స్పూన్ వేసుకోవాలి. తర్వాత మూడు టేబుల్ స్పూన్లు షుగర్ పౌడర్ వేసుకోవాలి. పావు టీ స్పూన్ సాల్ట్ కూడా వేసుకోవాలి. వేసుకొని ఇందులో కొంచెం వన్ స్పూన్ పుదీనా ఆకుల్ని ఇలా చిన్నగా తుంచి వేసుకోవాలి. ఇప్పుడు కూల్ వాటర్ గ్లాస్ నిండా వేసుకొని ఒక పచ్చిమిర్చి మధ్యకి కట్ చేసి వేసుకొని పైనుంచి ఒక గ్లాస్ పెట్టి ఇలా బాగా షేక్ చేసుకోవాలండి వన్ మినిట్. అంతేనండి, రెడీ అయిపోయింది కులికి షర్బత్. చాలా ఈజీ అండ్ ఈ సమ్మర్లో కూడా తాగితే చాలా బాగుంటుందండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.